హాయ్, హలో, నమస్తే, welcome to Firoz F B properties Nellore. Friends, ఎలా ఉన్నారు? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో క్రౌడ్ ఏరియాలో ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చేసానండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేసేయండి. నెల్లూరు పరిధిలో వచ్చే ప్రాపర్టీస్ అన్నీ ఎప్పటికప్పుడు వాటి ఫుల్ డీటెయిల్స్, ఫుల్ వీడియో మీకోసం తీసుకొస్తుంటాను. అట్లాగే ఈరోజు ఒక మంచి ఏరియాలో కమర్షియల్ యూస్కి ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చానండి. మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు వీడియో అంతా కూడా చాలా బాగుంటుంది. అలాగే ప్రాపర్టీ డీటెయిల్స్ వెళ్ళిపోదాం. ప్రాపర్టీ వచ్చేసి మనకు సౌత్ ఫేసింగ్లో ఉంటుంది, సింగిల్ ఫ్లోర్ అండి, కమర్షియల్ ప్రాపర్టీ. దీన్ని మీరు రెసిడెన్షియల్గా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. పక్కా కమర్షియల్ ప్రాపర్టీ అండి. ఏరియా అంతా కూడా చాలా క్రౌడ్ ఏరియా అండి, చాలా బాగా క్రౌడ్ ఉన్నటువంటి ఏరియా. టోటల్గా ఎనిమిది అంకణాల సైటు. ఇందులో మీకు ఏడు అంకణాల వరకు కన్స్ట్రక్షన్ ఉంటుంది. అంటే ఈ బిల్డింగ్ కాస్ట్ అయితే లేదండి ఇక్కడ. థర్టీ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ కాబట్టి ప్రజెంట్ అయితే రెంట్ వస్తుంది, బట్ మీకు ఆ బిల్డింగ్ కాస్ట్ అయితే పడట్లేదు. ఓన్లీ సైట్ వాల్యూకే మనకి ప్రాపర్టీ అంతా కూడా, హౌస్ అంతా కూడా ఫ్రీగా వస్తుంది. ఇందులో మీరు ఒక్క ఇటుక రాయి కూడా మీరు ఇందులో కొనాల్సిన అవసరం లేదండి. ఓన్లీ మీకు సైట్ వాల్యూకే మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. థర్టీ ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ అండి. పిల్లర్స్ లేవు, ప్లస్ మీకు ప్లాన్ అప్రూవల్ కూడా లేదండి. మీకు లోన్ కావాలంటే లోన్ అయితే పక్కాగా వస్తుంది. డాక్యుమెంటేషన్ అంతా కూడా క్లియర్ టైటిల్తో ఉంది. ఓన్లీ సైట్ కాస్ట్కే మనకు ఈ ప్రాపర్టీ అయితే వస్తుందండి. ప్రాపర్టీ ఎటువంటి బ్యాంక్లో అయినా కూడా మీరు లోన్కి వెళ్ళిపోవచ్చు. ప్రాపర్టీ మీద లోన్ కావాలనుకుంటే పక్కాగా లోన్ వస్తుంది. డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి చిన్న బజార్ ఏరియా లిమిట్స్లో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. ఎప్పుడు కూడా మంచి బిజినెస్ ఏరియా అనమాట. చాలా బిజ మంచి బిజినెస్ పాయింట్. చిన్న బజార్ ఏరియా లిమిట్స్లో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. మనకి ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి నలభై నాలుగు లక్షలు చెప్తున్నారు, ఫార్టీ ఫోర్ ల్యాక్స్ చెప్తున్నారండి. మీరు పేమెంట్ చేసే విధానాన్ని బట్టి ప్రైస్ తగ్గుతుంది. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్ ఓనర్ ద్వారా నేను మిమ్మల్ని మాట్లాడిస్తాను. మీరు డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడవచ్చు మా ద్వారా. ప్రాపర్టీ చూడాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి మీరు వెంటనే కాల్ చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. Thank you for watching friends. Bye.